నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వచ్చి ఇబ్బందులు పడి సౌదీ అరేబియాకు వెళ్లిన ఒక తెలుగు మహిళ క్షేమంగా ఇండియాకు చేరుకుంది. వివరాలేకి వెళితే కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ఉట్రుమిల్లి గ్రామానికి చెందిన గంధం రత్నం గారు అనే మహిళ గత కొన్నాళ్లుగా కువైట్లోని ఒక యజమాని ఇంట్లో పనిచేస్తూ ఉంది. ఆ తర్వాత ఆమెను తన యొక్క యజమాని తనతో పాటు సౌదీ అరేబియాకు తీసుకువెళ్లాడు. ఆమె తెలిపిన వివరాల ప్రకారం యజమాని ఇంట్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నానని చెప్పి, గత్యంతరం లేని పరిస్థితులలో యజమాని ఇంటి నుంచి పారిపోయానని చెప్పి, ఈ రకంగా పారిపోవడం స్థానిక చట్టాల ప్రకారం నేరం. తనను ఎలాగైనా సరే స్వదేశానికి పంపించాలంటూ సౌదీ అరేబియాలోని దమాం అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా నాలుగు రోజులుగా ఆమె విమానాశ్రయంలో పడిగాపులు కాస్తూ ఉంది. స్థానిక అధికారుల ద్వారా సమాచారం తెలుసుకున్న ప్రముఖ సామాజిక సేవకుడు నాజ్ ఆమెను తీసుకొని సాటా ప్రతినిధులు లీలా అరవింద్ మరియు తేజ గారికి తెలియజేశారు. సాటి మహిళ అయిన గుంటూరు జిల్లాకు చెందిన లీలా గారు ఆమె పరిస్థితికి చలించి తన ఇంట్లో ఆశ్రయమిచ్చి ఆదుకున్నారు. రత్నం గారి వీసా రద్దయి దేశం విడిచి వెళ్లడానికి ఇమిగ్రేషన్ అనుమతి లభించే వరకు ఆమెను తన బంధువుగా భావించి అపన్న హస్తం అందించారు. తన భర్త అనారోగ్యం వల్ల మంచాన పడ్డాడని చెప్పి ఆమె చెప్పింది. తనకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని చెప్పి వారి బంగారు భవిష్యత్తు కోసం తాను కువైట్ దేశానికి ఉపాధికి వచ్చినట్లు ఆమె తెలిపింది. తాను అంతకుముందు బహ్రెయిన్ మరియు కువైట్లో కూడా పనిచేశానని చెప్పి, కువైట్లో పనిచేస్తూ ఉంటే ఆ యొక్క యజమాని సౌదీకి తీసుకుని వచ్చి చిత్రహింసలకు గురి చేసినట్లు ఆమె వెల్లడించింది. అలాగే ఇద్దరు కూతుళ్ల తల్లి అయిన రత్నం గారికి బహుమతులు మరియు నూతన దుస్తువులు వగైరా కొనిపించిన లీలా అరవింద్ దంపతులతో పాటు అవినాష్ ఆమెను విమానాశ్రయం వరకు దించి వీడ్కోలు పలికారు. హైదరాబాద్ విమానాశ్రయం నుంచి కోనసీమలోని స్వగ్రామానికి చేరుకునే వరకు తాను ఆందోళనతోనే ఉన్నట్లు లీలా గారు పేర్కొన్నారు. రత్నం గారు హైదరాబాద్ వరకు వెళ్లడానికి అవసరమైన విమాన టికెట్ను తెలుగు ప్రవాసీయులు సమకూర్చారని చెప్పి సాటా ఈశాన్య ప్రాంత అధ్యక్షుడు తేజం పల్లె గారు తెలియజేశారు. అలాగే సహాయం చేసిన ప్రతి ఒక్కరికి అయినా కృతజ్ఞతలు తెలియజేశారు. దేశంగాని దేశంలో తెలుగు మహిళ ఇబ్బందులు పడుతూ ఉంటే సాటా ప్రతినిధులందరూ కలిసి ఆమెకు సహాయం చేయడం చాలా ఆనందం, సంతోషం. అలాగే సాటా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.